స్వర కాశీ అయితే వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అభి లగేజ్తో సహా అక్కడికి వస్తాడు. ఇక అభి రావడం చూసి స్వర ఒక్కసారిగా షాక్ అవుతుంది. స్వర అలాగే కాశీ లేచి నిలబడి చూస్తూ ఉంటారు. అభి అయితే లగేజ్తో సహా అక్కడికి రావడం చూసి అక్కడ ఉన్న స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అభి అయితే స్వర దగ్గరకు వస్తాడు. స్వర దగ్గరకు రాగానే అది చూసి స్వర అభితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఎందుకు వచ్చావు, ఎందుకు వచ్చావు చెప్పు నా ఇంటికి, ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికే వస్తావా నువ్వు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో అభి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అది చూసి స్వర ఇంకా గట్టిగా అరుస్తుంది, చెప్తావా లేదా నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో అభి అయితే ఏంటి స్వర అలా అంటావు, నేను నీ మెడలో తాళి కట్టిన భర్తని నీ దగ్గరకు రాకుండా ఎలా ఉండగలను అని చెప్పి అంటాడు. అది విని స్వర ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా మర్యాదగా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అది విని అభి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.